అందరికీ కిబో మార్నింగ్. ఇప్పుడు మైనర్స్ యాప్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఇంతకు ముందు ఉన్న యాప్ని అన్ఇన్స్టాల్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను అన్ఇన్స్టాల్ చేస్తున్నాను. తర్వాత ఇప్పుడు మా ఫ్రెండ్ ద్వారా వచ్చిన ఇక్కడ మా ఫ్రెండ్ ద్వారా నుంచి వచ్చిన లింక్ని ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ రెఫరల్ లింక్ టచ్ చేస్తున్నాను. ఇక్కడ ఫైల్ డౌన్లోడ్ అని వచ్చింది కదా, ఓకే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ విజిట్ చూస్తున్నాను చూడండి. ఇక్కడ యాప్ వన్ ఏపీకే ఇక్కడ forty M B point nine M B మన మైనర్స్ యాప్ ఉంది కాబట్టి ఇది డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి లైవ్గా ఇక్కడ ఇది యాప్ డౌన్లోడ్ అయింది. ఇగో ఇక్కడ ఇన్స్టాల్ చేస్తున్నాను,
ఇక్కడ యాప్ ఇన్స్టాల్ అయింది చూడండి.
ఇన్స్టాల్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఓపెన్ చేశాను, ఓపెన్ అని టచ్ చేశాను ఫ్రెండ్స్. తర్వాత next making paying users next వచ్చేసాను. యూపీఐ యాక్సెప్టెడ్ కనెక్టెడ్. ఇక్కడ నా మొబైల్ నెంబర్ ఇచ్చేస్తున్నాను, nine seven zero one five seven three zero double six. K Y C complete చేసిన వారికి మాత్రమే ఈ యాప్ డౌన్లోడ్ అవుతుంది. మైనర్స్ యాప్ నుంచి వచ్చే మనకు బెనిఫిట్స్ అందాలంటే మనము కేవైసీ కంప్లీట్ చేయాలి. మైనర్స్ రిఫరల్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఈ వీడియో చూసి ఒకటికి రెండు సార్లు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూసి కరెక్ట్గా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నా మొబైల్ నెంబర్ ఇచ్చేసాను. ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేశాను. ఇక్కడ ఓటీపీ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఓటీపీ ఇక్కడ వచ్చింది చూడండి, zero five two seven zero five two seven O T P enter చేశాను. తర్వాత నెక్స్ట్ కొట్టాను చూసారుగా. తర్వాత ఇక్కడ మొబైల్ రీఛార్జ్ మనము ఇక్కడ వ్యాలెట్ టచ్ చేస్తే నేను ఇరవై ఐదు పాయింట్లు ఇంతకుముందు మీరు ఇంతకుముందు ఫస్ట్ లింక్ ఇచ్చినప్పుడు మీరు రివార్డ్ కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు కదా ఎస్బీ అకౌంట్ నుంచి. ఈ రివార్డ్ కాయిన్స్ ఎక్కడికి పో ఫ్రెండ్స్, మీరు మీరు రివార్డ్ కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసుకున్నవి ఎక్కడ పోవు. మీకు ఇక్కడ యాప్లు మళ్ళీ మీరు రిమూవ్ చేసినా కానీ, మీరు అన్ఇన్స్టాల్ చేసినా కొత్త యాప్ డౌన్లోడ్ చేసినప్పుడు అదే మొబైల్ నెంబర్ ఇస్తారు కాబట్టి మీకు రివార్డ్ కాయిన్స్ చూపిస్తుంది. కంగారు ఎవరు పడద్దండి. ఇక్కడ రివార్డ్ కాయిన్స్ చూపిస్తుంది. యాడ్ క్యాష్ ఇక్కడ చూడండి, యాడ్ క్యాష్ నేను ఎగ్జాంపుల్గా హండ్రెడ్ రూపీస్ యాడ్ చేస్తున్నాను. Add money, server down, please try again. Server అడుగుతుంది కదా, తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. ఇప్పుడు మొబైల్ రీఛార్జ్ చూడండి, ప్రీపెయిడ్, అదే నా మొబైల్ నెంబర్ చూపిస్తున్నాను, nine seven zero one five seven three zero double six. Continue touch చేశాను. ఇక్కడ నా ప్లాన్ మొత్తం చూపిస్తున్నది, ఎయిర్టెల్కి సంబంధించిన ప్లాన్స్ మొత్తం ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇప్పుడైతే వర్క్ అవుతుంది. త్వరలోనే మనకు అమౌంట్ కూడా యాడ్ అయిపోతుంది. మనకు అమౌంట్ యాడ్ అయ్యి తర్వాత ఇక్కడ ఈ వ్యాలెట్లో యాడ్ క్యాష్ దగ్గర అమౌంట్ ఎంటర్ చేసి యాడ్ చేసుకొని మనము దీంట్లోకి ఈ వ్యాలెట్లోకి తీసుకురావచ్చు. తీసుకొని ఇక్కడ రీఛార్జ్లు మనం వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోలు త్వరలోనే మైనీడ్స్కి సంబంధించిన వీడియోలు త్వరలోనే పెడతాను ఫ్రెండ్స్ మీకు. కాకపోతే మీరు కొత్తగా చూస్తున్న వారు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఛానల్ చేయడం వల్ల నేను ప్రతి అప్డేటు కీబో కీబోకు సంబంధించిన ప్రతి అప్డేట్ని ప్రతి వీడియో రూపకంగా మీకు మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. జై మైనీడ్స్, జై జై మైనీడ్స్.